హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sai Ram vlogs. ఈరోజు మనం చాలామందికి నచ్చకపోయినా ఒకసారి నా స్టైల్లో ట్రై చేస్తే అడిక్షన్ అయ్యే డిష్ తయారు చేసుకుందాం. అదే మన కాకరకాయ వేపుడండి. చాలామందికి కాకరకాయ అంటే ఫేస్ ఏదోలా పెడతారు, అయ్యో చేదుగా ఉంటుంది, పిల్లలు అసలు తినరు. కానీ నేను చెప్తున్న టిప్స్తో ఇది చేదు ఆల్మోస్ట్ పోతుంది, కాకరకాయ క్రిస్పీగా కూడా వస్తుంది. ఇది సాంబార్లోకి, రసంలోకి, కర్డ్లోకి చాలా బాగుంటుందండి. అలాగే కిడ్స్ కూడా తింటారు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో ఒక టిప్ సెటప్ మీ అందరికీ చెప్తాను. ఇంగ్రీడియంట్స్ వచ్చి కాకరకాయలండి. అవి మనం నూనెలో బాగా వేయించుకోవాలి. వేయించుకొని అలాగా ఒక టూ త్రీ టైమ్స్ మనం ఎక్కువ కాయలు ఉంటే మనం అలాగా నాలుగు లేదా ఐదు కాయలు వేయించుకొని మనం పక్కకు తీసుకోవాలి. అవి కొంచెం సాఫ్ట్ అయ్యి కొంచెం బ్లాక్ కలర్లో వచ్చా క్రిస్పీగా వచ్చేటట్టు చూసుకోవాలండి. ఆ పక్కకు తీసుకున్నాక ఆ ఆయిల్లోనే రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడు తాలింపు గింజలు వేసి, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసి వేగనివ్వాలండి. ఉల్లిపాయలు కొంచెం కరకరలాడేలాగా వేయించుకోవాలి. అందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి చూపించే విధంగా. సో కాకరకాయ అంటే నార్మల్గా చేదే ఉంటుందండి, అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను చెప్పే టిప్తో మాత్రం ఆ చేదు అస్సలు ఉండదు. అలాగే చేదు ఎక్కువగా ఉంటుందని అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటారు. అదేం లేకుండా చేదు పోయే టిప్పు మీకు చెప్తాను. ఈలోపు కొంచెం సాల్ట్ వేసుకొని మరి మరొకసారి మనం ఉల్లిపాయల్ని గంటతో తిప్పుకోవాలండి. సరే, ఆ టిప్ ఏంటో ఇప్పుడు చెప్తాను, చూసేద్దాం. కాకరకాయల్ని ముందుగా కొంచెం పైన పొట్టంతా తీసేసి మధ్యలోకి కోసి అందులో పసుపు, ఉప్పు, పెరుగు ఆ మూడు మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం వాటర్ పోసి ఉడికియాలండి. ఆ ఉడికిచ్చిన తర్వాత చల్లారిన కాకరకాయ ముక్కల్ని బాగా మనం చేత్తో ఎంత వీలైతే అంత వాటర్ తీసేసి పిండేసి కాయల్లో నుంచి పక్కకు పెట్టుకోవాలి. అదేనండి సూపర్ టిప్. సో ఈలోపు మనకి ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేద్దాం అందులో. అవి కూడా ఆ ఉల్లిపాయల్లో కలిపేలాగా మనం కలుపుకోవాలి. ఇందులో వెల్లుల్లి కారం మనం యాడ్ చేయాలండి.
ఎలా చేయాలంటే మిక్సీ జార్లో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఒక టూ స్పూన్ ఎండుకారం, అలాగే కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం వేసుకున్న ముక్కల్లో యాడ్ చేసేసి మరొకసారి గంటితో కలుపుకుంటూ చాలా సన్నని మంట మీద మనం ఉడికించుకోవాలి. ఇది కట్టెల పొయ్యి కాబట్టి మనం పుల్లలు కూడా తీసేసి నిప్పులున్న కాంటెస్టెంట్లో పెట్టి మనం వేయించుకోవాలండి. ఇలా మాత్రం చేస్తే పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా బాగా తింటారండి. అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో చేసేసి నాకు కామెంట్లో చేసి చెప్పేయండి ఎలా కుదిరింది అనేది. ఇలాగ ఇంకొకసారి కలిపేసుకొని మనం దించేసుకోవడమేనండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక టూ సెకండ్స్ ఉంచేసి దించేసుకోవడమే. నేను టేస్ట్ చూసి ఇప్పుడు చెప్తాను. అదిగోండి, అన్నం రెడీగా ఉంది. ఇంకా తిని చెప్పడమే. నోట్లో పెట్టుకొని ముద్ద తింటుంటే ఆహా, ఏ నాన్ వెజ్ కూడా బరకదండి. చాలా చాలా సూపర్గా ఉంది. Thank you.